సివిల్స్ ఎగ్జామ్ రాసి 146 ర్యాంక్ సాధించిన గుంటూరుకు చెందినటువంటి చల్లా పవన్ కళ్యాణ్ గారు. లక్షలాది మంది రాసే సివిల్స్ ఎగ్జామ్లో నెగ్గడం అంత సులభమేమీ కాదు. దానికి శ్రమ, అభ్యసనం, అంకితభావం వంటివి ఉండాలి అని అంటున్నారు పవన్ కళ్యాణ్ గారు. పవన్ కళ్యాణ్ గారు ర్యాంక్ అయితే వస్తుందని చెప్పేసి ఎక్స్పెక్ట్ చేశారు, కానీ 146 ర్యాంక్ వస్తుందని చెప్పేసి అనుకోలేదన్నమాట. పవన్ కళ్యాణ్ గారి యొక్క స్కూలింగ్ అంతా కూడా గుంటూరులో జరిగింది. తర్వాత బీటెక్ మరియు ఎంఐటి తిరుచిరాపల్లిలో కంప్లీట్ చేశారు. పవన్ కళ్యాణ్ గారి వాళ్ళ నాన్నగారు బిజినెస్ మరియు అగ్రికల్చర్, వాళ్ళ తల్లిగారేమో హౌస్ వైఫ్. పవన్ కళ్యాణ్ గారికి ఇది థర్డ్ అటెంప్ట్, అంటే మొదటి రెండు అటెంప్ట్లు కూడా ఫెయిల్ అయ్యారనమాట. దాంతో ఫెయిల్ అయ్యారు కదా అని చెప్పేసి ఆ చేసిన తప్పులన్నింటినీ క్రమక్రమంగా సరిదిద్దుకుంటూ వచ్చారు. ఎవరైనా టాపర్స్ ఉన్నారనుకో, వాళ్ళ యొక్క ఆన్సర్ షీట్స్ని తీసుకొని ప్రాక్టీస్ చేయడం మొదలుపెట్టారు. అలాగే సీనియర్స్ ఇచ్చేటువంటి సలహాలు తీసుకునేవాడు అనమాట. అలా రైటింగ్ ఎక్కువగా ప్రాక్టీస్ చేస్తూ ఉండేవాడు, తక్కువ చదివేవాడు. అలా ఒక షార్ట్ నోట్స్ కూడా ప్రిపేర్ చేసుకున్నాడు, ఎందుకంటే దాన్ని చూసుకుంటూ రివిజన్ చేసుకుంటూ ఉండేవాడు అనమాట. ఇక ఇంటర్వ్యూ విషయానికి వస్తే, ఇంటర్వ్యూ ఆ రూముల్లో ఎలా హ్యాండిల్ చేయాలి అని చెప్పేసి దాని మీద కూడా ఫోకస్ చేశారు. దానికి తగ్గట్టు ప్రాక్టీస్ చేస్తూ ఉండేవాడు. కమ్యూనికేషన్ స్కిల్స్ కూడా పెంచుకుంటూ ఉన్నాడు అనమాట. అలా అలా ఫోకస్ చేయడం వల్లే అతను ఇంటర్వ్యూలో సక్సెస్ సాధించారనమాట. లాస్ట్ టైం ఇంటర్వ్యూలో ఫెయిల్ అయ్యారు. అంతకు ముందేమో మెయిన్స్లో తక్కువ మార్కులు వచ్చాయి. అయినా వాటన్నిటిని తప్పులు సరిదిద్దుకుంటూ ఇప్పుడు మళ్ళీ ప్రీ ప్లాన్ చేసుకొని అలా ప్రిపేర్ అవ్వడం వల్ల ఇప్పుడు మళ్ళీ సక్సెస్ సాధించారనమాట. బీటెక్ అయిపోయిన తర్వాత 5 ఇయర్స్, అంటే చదువుంత అయిపోయింది, 5 ఇయర్స్ అయిపోయింది, ఇంకా మీ కొడుకు జాబ్ రాలేదని చెప్పేసి ఊళ్ళో ఉండే వాళ్ళందరూ చెప్పి ఈ తల్లిదండ్రులకు చెబుతూ ఉండేవాళ్ళు. కానీ ఆ మాటలన్నిటి కూడా పవన్ కళ్యాణ్ చెవిలోకి రానివ్వకుండా చూసుకున్నారనమాట. అంతేకాదు, పవన్ కళ్యాణ్ గారికి కాలేజ్ టైమ్స్లో అతనికి జాబ్ కూడా వచ్చింది, కానీ దాన్ని రిజెక్ట్ చేశారనమాట. రిజెక్ట్ చేశారు. తర్వాత చదువుతూ, అంటే సివిల్స్కు ప్రిపేర్ అవుతూ ఉన్నప్పుడు ఆలోచిస్తూ ఉన్నాడు. అంటే వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ కూడా ఏవేవో జాబ్స్లో సెటిల్ అయిపోయారు. కానీ అతని మైండ్ని డిస్ట్రాక్ట్ చేసుకోకుండా సెల్ఫ్ మోటివేట్ అయ్యి మళ్ళీ ప్రిపేర్ అవ్వడం మొదలుపెట్టాడు. అలా ప్రిపేర్ అవ్వడం వల్లే ఇప్పుడు 146 ర్యాంక్తో నిలిచాడనమాట. అతను ఫెయిల్ అయిన ప్రతిసారి ఎక్కువగా కష్టపడడం మొదలుపెట్టాడనమాట. ఎవరైతే సివిల్ ఆస్పిరెంట్స్ ఉంటారో వాళ్ళు స్మార్ట్ అండ్ హార్డ్ వర్క్ చేస్తూ ఉంటే ఖచ్చితంగా సక్సెస్ అనేది సాధిస్తారని చెప్పేసి అంటున్నారు పవన్ కళ్యాణ్ గారు. ఈ పవన్ కళ్యాణ్ గారు ఎక్కడ చదివారంటే ఢిల్లీలోని విజేత ఐఏఎస్ అకాడమీలో కిషోర్ సార్ అంటే చైర్మన్ దగ్గర చదువుకున్నారనమాట.
ఇలా ఒకరు కాదు, ఇద్దరు కాదు, దాదాపు 29 మంది ర్యాంకర్స్ ఓన్లీ విజేత ఐఏఎస్ అకాడమీ నుండి వచ్చారు ఈ 2025 ఇయర్లో. For example, Anju all India rank 60, Ajink Kumar all India rank 135, Challa Pawan Kalyan గారు ఆల్ ఇండియా ర్యాంక్ 146. అలా చాలామంది విజేత ఐఏఎస్ అకాడమీ నుండి వచ్చారు. దీని మెయిన్ బ్రాంచ్ వచ్చేసి ఢిల్లీలో ఉంది. దీనంతటికి చైర్మన్ ఎన్పి కిషోర్ సార్ గారు.
ఆయన అంత పెద్ద స్థాయిలో ఉండి కూడా స్టూడెంట్స్కు ఆంథ్రోపాలజీ సబ్జెక్ట్ క్లాసెస్ చెబుతూ ఉంటారు. ఈ ర్యాంకర్స్ తీసుకున్న ఆప్షనల్ సబ్జెక్ట్ ఏదైతే ఉందో అది కిషోర్ సార్ గారు చెప్పేదే. ఇక విజయవాడ బ్రాంచ్లోకి వస్తే the best IAS అకాడమీగా పేరు సంపాదించుకుంది. ప్రస్తుతం దీనిని కోటి సార్ గారు చూసుకుంటున్నారు. కోటి సార్ గారు నమ్మేది ఒక్కటే, మేనర్స్ ఫస్ట్, నాలెడ్జ్ నెక్స్ట్. అంటే డిసిప్లిన్, మేనర్స్ ఇవన్నీ ఉంటే చదువు ఆటోమేటిక్గా వస్తుంది అని చెప్పేసి నమ్ముతూ ఉంటాడు. ఇక్కడ ఢిల్లీ నుండి ఫ్యాకల్టీ వస్తుంది కోచింగ్ ఇవ్వడానికి. అది యూపీఎస్సికి, గ్రూప్స్కి అన్నిటికీ యూజ్ అయ్యేటువంటి టాపిక్స్ మీద వస్తుందన్నమాట. ఇదంతా ఒక ఎత్తు అయితే కోటి సార్ గారు పర్సనల్గా డైలీ మోటివేషనల్ క్లాసెస్ చెబుతూ ఉంటారు. అలాగే ఎన్సీఈఆర్టీస్ కానీ, ఆ పాలిటీ, ఇండియన్ కాన్స్టిట్యూషన్ కానీ నేర్పిస్తూ ఉంటారనమాట. ఇదంతా మరో ఎత్తు. కోటి సార్ గారు ఒక గ్రూప్ కూడా క్రియేట్ చేశారు. దాంట్లో ఏంటంటే డైలీ ఉదయం లేచిన, అంటే మనం ఎన్నింటికి లేస్తామో అప్పుడు గుడ్ మార్నింగ్ పెట్టేసి చదువుకోవాలి నిజాయితీగా. అప్పుడప్పుడు చెకింగ్ కూడా చేస్తూ ఉంటారు, చదువుతున్నారా లేదా అని చెప్పేసి. సాధారణంగా ఎక్కడ కూడా పిల్లలను అంతగా కేర్ తీసుకోరు. కానీ కోటి సార్ గారు మాత్రం గ్రౌండ్ లెవెల్ నుంచి వచ్చారు కాబట్టి ఆయనకు కష్టం విలువ తెలుసు. కష్టపడితేనే ముందుకు బాగుపడతామని కూడా తెలుసు. ఆయన చిన్నప్పుడు చాలా కష్టపడ్డాడు కాబట్టి, అంతేకాకుండా ఆయన చిన్నప్పుడు చేసిన తప్పులు మేము చేయకూడదు అని చెప్పేసి మంచి మార్గంలో నడిపిస్తూ ఉంటాడు, లైక్ ఏ టార్చ్ బేరర్ లాగా. డైలీ మార్నింగ్ ఒక మోటివేషనల్ మెసేజ్తో డేని స్టార్ట్ చేయడం. విజేత ఐఏఎస్ అకాడమీలో ఇప్పుడు inter plus FC classes, degree plus FC classes, అంతేకాకుండా ఓన్లీ ఎఫ్సి క్లాసెస్ కూడా జరుగుతూ ఉన్నాయి. ఆ క్లాసెస్ అన్నీ కూడా అత్యద్భుతంగా ఉంటాయన్నమాట. ఎవ్రీ సాటర్డే టెస్టులు కూడా కండక్ట్ చేస్తున్నారు. ఒక్క మాటలో చెప్పాలంటే ఈ ఇన్స్టిట్యూట్లో జాయిన్ అవ్వడం లైఫ్లో ఒక బెస్ట్ డెసిషన్ అని కూడా అనుకోవచ్చు. దీనికి కోటి సార్ గారికి మరియు కిషోర్ సార్ గారికి thank you చెప్పుకోవచ్చు.